సో ఫ్రెండ్స్, ఇవాల్టి వ్లాగ్లో నేను అరకుని విజిట్ చేశానండి. సో నా లైఫ్ టైమ్ ఎక్స్పీరియన్సెస్లో అరకు ఒకటే అనమాట. ఫస్ట్ ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ వేరు కదా. సో దాన్ని నేను జస్ట్ వ్లాగ్ కింద షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇది వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే నా లైఫ్ టైం మెమొరీ కింద ఉండిపోతుందని నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఫస్ట్ మేము అరకు నైట్ బయలుదేరాము. నైట్ బయలుదేరి బై కార్ మీద మేము బుక్ చేసుకున్నాం. కార్ బుక్ చేసుకుని కార్ మీద వెళ్ళాము. సో స్టార్ట్ అయ్యి మేము ఎస్కోటా దగ్గరలో నైట్ డిన్నర్ చేసామన్నమాట. సో డిన్నర్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఈ వ్లాగ్ బోర్ కొట్టకుండా ప్రతి చివరి చివరికి కూడా మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. సో మేము ఈ విధంగా ఫస్ట్ డిన్నర్ కంప్లీట్ చేసేసి సో ఇంక ఇప్పుడు అరకు యొక్క ట్రావెల్ వ్లాగ్ని స్టార్ట్ చేసేసాం అనమాట. సో అరకుకు వెళ్ళేటప్పుడు మనం ఎటువంటి క్యారీ చేయాలి, అరకు అసలు ఏ విధంగా రీచ్ అవ్వాలి, ఇవ ఇటువంటివన్నీ కూడా ఈ వ్లాగ్లో కనిపిస్తాయి. ఒకసారి జస్ట్ చూసేసేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అరకు వెళ్ళేటప్పుడు మనకి స్టార్టింగ్లో శ్రీ కొత్తమ్మ తల్లి టెంపుల్ వస్తుందన్నమాట. ఆ టెంపుల్ని మనం దర్శించుకొని అమ్మవారికి మొక్కుకొని మన యొక్క యాత్ర అనేది కంప్లీట్గా సక్సెస్ఫుల్గా అవ్వాలని ప్రతి ఒక్కరు మొక్కుకొని బయలుదేరుతారు. సో ఆ విధంగానే మేము కూడా ఫస్ట్ అమ్మవారి యొక్క గుడి దగ్గర ఆపి వెళ్ళిన ప్రతి ఒక్కరం కూడా అమ్మవారికి జస్ట్ మేము ప్రే చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇప్పుడు స్టార్టింగ్ అరకు మనం అసలు ఏ విధంగా చేరుకోవాలి, ఇక్కడ నుంచి కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి పాయింట్ కూడా వినండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఇక్కడ చిన్న వార్న్ ఇస్తున్నానండి. మనం అరకు చేరుకునేటప్పుడు మనకి ఎటువంటి లైట్స్ ఉండవు అనమాట. సో స్లోగా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటున్నాను అంటే మేము వెళ్ళిన రోజే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. రెండు కార్లు ఢీకున్నాయి. మేము చాలా బాధగా ఫీల్ అయ్యాం అనమాట. సో ఫ్రెండ్స్, ప్లీజ్ వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా వెహికల్కి ఖచ్చితంగా లైట్స్ ఉండేటట్టు చూసుకోండి, హార్న్ పనిచేసేటట్టు చూసుకోండి, స్లోగా వెళ్ళండి, ఘాటీలో నిదానంగా ప్రయత్ని ప్రయాణం చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అరకు ఎలా వెళ్ళాలి అనేది కాకుండా అరకు ఎందుకు వెళ్ళాలో ఫస్ట్ తెలుసుకుందాం. అరకులోయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లాకు చెందిన గ్రామం. అరకు మండలానికి కేంద్రం. ఇది విశాఖపట్నానికి నూట పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అరకులోయ అందమైన అడవులతో కూడిన కొండల ప్రాంతం. సముద్ర మట్టం నుండి తొమ్మిది వందల కిలోమీటర్ల ఎత్తున ఉండే అణు అణువున ప్రకృతి రమణీయతతో విలసిల్లుతున్న అద్భుతమైన పర్వత పంక్తి. అనేక కొండజాతులు ఈ ప్రాంతముపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. విశాఖపట్నం నుంచి రైలులో అటు వెళ్ళే ప్రయాణం ఒక అద్భుతమైన అందమైన అనుభూతినిస్తుంది. ఈ ప్రాంతం ప్రతి సినిమాలలో ఏదో ఒక భాగంలో కనిపిస్తుంది. నిత్యము సినిమా షూటింగ్లలో బిజీ బిజీగా ఉండే ఈ ప్రాంతము చూడదగ్గ పర్యాటక ప్రదేశం. దీనికి దగ్గరలో గిరిజన జలపాతాలు, మ్యూజియంలు ఉన్న పర్యాటక కేంద్రం. సో ఫ్రెండ్స్, అరకు అనేది ఖచ్చితంగా మన లైఫ్లో ఒక్కసారైనా సరే మనం విజిట్ చేయాల్సిన ప్రదేశం. సో అరకు రీచ్ అయ్యేటప్పుడు మనకి ఎన్నో అద్భుతమైన ఫీలింగ్స్ని కల్పిస్తుంది అనమాట. సో చూసాం కదా, అరకు ఎందుకు వెళ్ళాలి అంటే మనం ఖచ్చితంగా ప్రకృతి కావాలి, ప్రకృతి సహసిద్ధవంతమైన ప్రకృతి ప్రకృతిని మనం చూడాలి అంటే ఖచ్చితంగా మనం అరకు వెళ్ళాల్సిందే. సో మేము ఫస్ట్ డే ఇక్కడ మా Vizag నుంచి అరకుకి నైన్కి బయలుదేరామండి. ట్వెల్వ్ థర్టీ వన్ అయ్యింది మేము రీచ్ రీచ్ అయ్యేసరికి. మేము అరకులో లీవ్ చేసినటువంటి రిసార్ట్ వచ్చేసి గ్రీన్ వ్యాలీ రిసార్ట్ అనమాట. అది ఒక చిన్న రెసిడెన్సీ. సో ఫ్రెండ్స్, ఈ రెసిడెన్సీలో జస్ట్ ఏంటి అంటే మేము ఆ రోజు జస్ట్ ఒక రెస్టారెంట్ టైప్ రెసిడెన్సీ అనమాట. అక్కడ మేము జస్ట్ ఒక నైట్ తీసుకున్నాం అనమాట. టూ రూమ్స్, ఒక్కొక్క రూమ్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ గ్రీన్ వ్యాలీ రిసార్ట్ అని మీరు అరకులో కొడితే వస్తుందన్నమాట. చాలా తక్కువ ప్రైస్లో దాదాపు ఒక ఐదుగురు నుంచి ఆరుగురు వెళ్ళే వాళ్ళకి రూమ్ అనేది సరిపోతుంది. రూమ్ చాలా క్లీన్గా ఉందండి. అలాగే బాత్రూమ్స్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా మనం కంఫర్ట్గా ఫీల్ అయ్యేది బాత్రూమే కదా. బాత్రూమ్స్ మాత్రం చాలా క్లీన్గా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ బాత్రూమ్ బాగుందా లేదా అని చూసుకుంటాను. మనకి హాట్ వాటర్ కావాలి అంటే గీజర్ కూడా ఈ యొక్క హోటల్లో మనకి అవైలబుల్గా ఉందన్నమాట. సో చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకా మేము ఆ రోజు పడుకుని పోయాము పడుకుని పోయామండి. సో మేము అరకు చేరుకునేసరికి ఒంటి గంట అయిపోయిందని చెప్పాం కదా. సో క్యాంప్ ఫైర్ ఇంకా ప్లాన్ ఏం చేయలేదు. అరకు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా క్యాంప్ ఫైర్ అనేది నైట్కి ప్లాన్ చేయాలి. ఎర్లీ మార్నింగ్ మనం లేవగానే ఖచ్చితంగా మనం చేయవలసిన పని కనీసం మనం ఒక రెండు లేదా మూడు కిలోమీటర్లు బై వాక్లో మనం అరకుని ఎర్లీ మార్నింగ్ మనం నడాలి. ఎందుకు అంటే అక్కడ మనం ఆ వ్యూని మొత్తం చూడాలి అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చిన మంచుతో కప్పబడి ఉన్న మొక్కలు కానీ దట్టమైన అడవుల్లాంటి ప్రదేశం కానీ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మేము ఎర్లీ మార్నింగ్ లేవగానే జస్ట్ బై వాక్ అలా నడిచి వెళ్ళాము. వెళ్ళి ఆ యొక్క సీనరీస్ ఏవైతే ఉన్నాయో అలా మేము కళ్ళకు అద్దినట్లు చాలా బాగుంటుందండి. రెండు కళ్ళు చాలా అనమాట, అంత అద్భుతంగా ఉంటుంది. సో రెండింటిని కూడా నేను మేము బై వాక్ వెళ్ళి బాగా ఎంజాయ్ చేసాము. సో రిటర్న్ మళ్ళీ మేము హోటల్కి వచ్చేసి హోటల్లో మేము ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ రోజు స్టార్ట్ చేసేసాము. సో ఇప్పుడు మనం అరకు ఏ విధంగా రీచ్ అవ్వాలి, అరకులో మనం ఎలా వెళ్ళాలి, దేని మీద వెళ్తే మనం ఫాస్ట్గా వెళ్తాం అనేది తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, అరకు వెళ్ళడానికి ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి వచ్చినా సరే విశాఖపట్నానికి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా రీచ్ అయిపోవాలి. సో ప్రతిరోజు విశాఖపట్నం నుంచి అరకుకు వెళ్ళడానికి Kirandul passenger five six thirty six ఫిఫ్టీకి Vizag లో స్టార్ట్ అవుతుంది. టెన్ ఫార్టీ ఫైవ్కి అరకులో రీచ్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మనం ఈ ట్రైన్ని బుక్ చేసుకోవాలి అనుకుంటే మనం ముందుగానే బుక్ చేసుకోవాలండి. Five eight five zero one ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీకి స్టార్ట్ అవుతుంది విశాఖపట్నంలో. సో అరకులో కనుక మనం ఒక మంచి అద్భుతమైన మనం ఒక ఫీలింగ్ని తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ క్లాస్ అనే ఒక బోగీని మీరు అందులో ఒక సీట్ని బుక్ చేసుకున్నట్లయితే మీరు అద్దాలలో ఉన్నటువంటి బోగీలోకి అయితే మీరు వస్తారనమాట. సో అది చాలా బాగుంటుంది. మీరు అరకు చూడడానికి తగ్గట్టుగా ఉంటుందన్నమాట ఆ ఎగ్జిక్యూటివ్ క్లాస్లోని. నెక్స్ట్ మీరు నేను చెప్పినట్టుగా మీరు ఎక్కడెక్కడ స్టే చేస్తారు అంటే మీకు రీజనబుల్గా ఉన్నవి ఏపీ టూరిజం వారి రిసార్ట్ ఒకటి ఉంటుందండి, లేదంటే గ్రీన్ వ్యాలీ, ఈ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. సో ఫస్ట్ ఇప్పుడు మీరు ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీకి స్టార్ట్ అయిన ట్రైన్ టెన్ థర్టీ కల్లా మీకు అరకు రీచ్ అయిపోయిన వెంటనే మీరు జస్ట్ చెక్అవుట్ అయిపోయి హోటల్లోకి హోటల్లో మీరు ఫ్రెష్ అప్ అయ్యి మధ్యాహ్నం అక్కడే లంచ్ చేసేసి డే వన్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీరు అక్కడ నుంచి రాగానే ట్రైబల్ మ్యూజియంని ఫస్ట్ విజిట్ చేయండి. ట్రైబల్ మ్యూజియం అనేది అక్కడ ట్రైబల్స్ యొక్క కట్టుబొట్లు అలాంటివన్నీ కూడా అక్కడ మొత్తం అన్నీ ఉంటాయి. దాన్ని చూసి మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ దాని తర్వాత కాఫీ మ్యూజియం. కాఫీ మ్యూజియం కూడా ఇది అక్కడ పండిన స్వచ్ఛమైన కాఫీల కాఫీలతో తయారు చేసినటువంటి కాఫీస్ ఇటువంటివన్నీ మనకు దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి మీరు ఖచ్చితంగా ఒకసారి కాఫీని, స్వచ్ఛమైన నేతి కాఫీని మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. అక్కడ నుంచి మీరు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి పద్మాపురం బ్యూటిఫుల్ బొటానిక్ గార్డెన్కి మీరు రీచ్ అవ్వాలి. అక్కడ మీకు అద్భుతమైన అందమైనటువంటి మంచి మంచి వ్యూస్ అన్నీ కూడా ఉంటాయి. అక్కడి నుంచి మీరు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి చాపరాయి వాటర్ ఫాల్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో చాపరాయి వాటర్ ఫాల్స్ అనేది చాలా స్పెషల్ అండి. అరకులో ఎన్నో వాటర్ ఫాల్స్ ఉన్నా దాని ప్రత్యేకతనే వేరు. ప్రతి ఒక్కరు కూడా అరకు వచ్చి చాపరాయి వాటర్ ఫాల్స్ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. ఆ చాపరాయి వాటర్ ఫాల్స్లో ఒకవేళ మీరు మునగాలి అనుకుంటే మీరు ఎక్స్ట్రా క్లాత్స్ని పట్టుకెళ్లాల్సి వస్తుంది. సో మీరు ఇక్కడితో ఫస్ట్ డేని కంప్లీట్ చేసుకొని మీకు టైం సరిపోతుంది. మీరు నెక్స్ట్ మళ్ళీ మీరున్న రిసార్ట్కి వచ్చేసేయండి. సో ఐదర్ ఏపీ రిసార్ట్ కానీ లేదంటే గ్రీన్ వ్యాలీకి కానీ. సో ఆ రోజు వచ్చేసి మీరు ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మీరు నైట్ జస్ట్ అక్కడే, ఒకవేళ ఆ రో ముందు రోజు క్యాంప్ ఫైర్ అవ్వలేని వాళ్ళు సెకండ్ డే అక్కడ క్యాంప్ ఫైర్ వేసుకోండి. ఇక్కడ ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఈ గేట్ ఉంది కదండి, డార్లింగ్ మూవీలో మనం చూస్తూ ఉంటాం కదా, ఆ సీన్ ఏదైతే జరుగుతుందో అది ఇక్కడే జరుగుతుంది అనమాట. మీకు నెక్స్ట్ నేను ఒక చెట్టును కూడా చూపిస్తాను. మనం డార్లింగ్ మూవీలో చెట్టు చూస్తాం కదా, ఎగ్జాక్ట్ అదే చెట్టు ఇప్పటికీ ఉందండి. అది సెట్ పెట్టారనమాట అక్కడ, అది ఇప్పటికీ ఉండడం చాలా గ్రేట్ అనమాట. ఆ నిలువుగా ఉన్న చెట్టు మనకు కనిపిస్తుంది కదా, ఎండిన చెట్లా ఉంది కదా, ఆ చెట్టేనండి డార్లింగ్ మూవీలో మనకు కనిపిస్తుంది కదా ఆ చెట్టు. సో ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని వ్యూస్ వస్తున్నాయి, ఆ వ్యూస్ని మీరు చూసేసేయండి. అవి చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
సో ఫ్రెండ్స్, చెప్పాను కదా చాపరాయి వాటర్ ఫాల్స్ అనేసి, మేము చాపరాయి వాటర్ ఫాల్స్ దగ్గరకు వెళ్ళామండి. చాపరాయి వాటర్ ఫాల్స్ దగ్గర జస్ట్ కొంతసేపు మేము టైం స్పెండ్ చేసాము. సో టైం స్పెండ్ చేసి జస్ట్ మేము ఇంకైతే దిగలేదు, ఎందుకంటే మేము ఎక్స్ట్రా క్లాత్స్ పట్టుకెళ్ళలేదన్నమాట. సో మేము జస్ట్ ఆ వాటర్లోకి దిగి ఆ స్వచ్ఛమైన నీరును తాకి మేము అక్కడి నుంచి వచ్చామన్నమాట. స్వచ్ఛమైన నీరు అని ఎందుకు అంటున్నాను అంటే అది కొండల్లో నుంచి జలపాతాలు జలపాతాలు మార్చుకుంటూ మార్చుకుంటూ కొన్ని కొండ రాయిల్ని తాక్కుంటూ, మీకు ఒక విషయం తెలుసో తెలియదో, మనం ఆ ఫిల్టరేషన్ చేసిన వాటర్ ఎంత అద్భుతంగా ఉంటాయో ఇక్కడ ఈ కొండల్లో నుంచి వచ్చిన వాటర్ కూడా అంత అద్భుతంగా ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలుసు. మరి అది దేవుడు పెట్టినటువంటి సృష్టి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డే సెకండ్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ బేగలేచి మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే బై వాక్లో ఆ మంచులో కప్పబడి ఉన్నటువంటి జస్ట్ ఆ యొక్క సీన్స్ మళ్ళీ చూడొచ్చు. నెక్స్ట్ మీరు ఖచ్చితంగా మీరు మీరు హండ్రెడ్ పర్సెంట్ మనం అరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బ్యాంబూ చికెన్ టేస్ట్ చేయాల్సిందే. బ్యాంబూ చికెన్ కానివ్వండి, కబాబ్ పుల్లలు కానివ్వండి, ఇటువంటివన్నీ మీరు టేస్ట్ చేయాలి. ఎందుకు టేస్ట్ చేయాలని చెప్తున్నాను అంటే అక్కడ అది స్పెషల్. సో బ్యాంబూ చికెన్ మీకు కావాలి అనుకుంటే ముందు రోజే మనం ఆర్డర్స్ పెట్టుకుంటే వాళ్ళు మీకు తయారు చేసిస్తారు, లేదంటే అప్పటికప్పుడైనా మీకు ఫ్రెష్గా తయారు చేస్తారు అనమాట. మీకు చాపరాయి వాటర్ ఫాల్స్ అని చెప్పాను కదా, దాని పక్కనే మీకు ఏంటంటే ట్రైబల్స్ దింసా డ్యాన్స్ వేస్తారండి. ఆ దింసా డ్యాన్స్ వేసిన వ్యూ కూడా చాలా బాగుంటుంది. సో వాళ్ళతో మనం కూడా డ్యాన్స్ వేయచ్చు. జస్ట్ పర్ హెడ్కి అమౌంట్ ఎంత ఉంటుంది, just fifteen rupees fifty rupees ఎంతో నాకు ఐడియా లేదు. మేము వెళ్ళేటప్పుడు కోవిడ్ బాగా ఉంది కాబట్టి వాళ్ళు అప్పుడు లేరనమాట. సో చాపరాయి వాటర్ ఫాల్స్ దగ్గర ఇలా టైం స్పెండ్ చేసి వెంటనే మేము ఏంటంటే కబాబ్ పుల్లలు అంటాం చెప్పాను కదా, అయితే బ్యాంబూ చికెన్ are kebab పుల్లలు ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. అవి టేస్ట్ చేసేసి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాం అనమాట. రిటర్న్ స్టార్ట్ అయిపోయి మనం ఇప్పుడు చూడవలసిన ప్లేసెస్ ఏంటో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం ఏ టైంలో మనం అరకు చేరుకోవాలో చెప్తాను. సో అరకు అసలు ఏ మంత్స్లో వెళ్తే మనకి ఎటువంటి అనుభూతిని ఇస్తుందో చూద్దాం. ప్రయాణానికి అనువైన సమయం గురించి తెలుసుకుందాం. మొత్తం సంవత్సరంలో ఎప్పుడైనా వెళ్ళవచ్చు. వేసవిలో వెళ్తే వెచ్చదనం నుండి తప్పించుకోవచ్చు. శీతాకాలంలో అయితే వలసిన పూలు పూసి కొండలు పసుపు వర్ణంలో అందంగా తయారవుతుంది. ఆ వ్యూస్ని చూడొచ్చు. అవి చూడాలంటే ఖచ్చితంగా అప్పుడే వెళ్ళాలి. ఇక వర్షాకాలం అయితే పచ్చదనంతో కలకల్లాడుతుంది. అప్పుడు వెళ్ళే వాళ్ళు వర్షానికి తడవని బట్టలు గొడుగులు పట్టుకు వెళ్ళడం మంచిది. దీనికి ఖచ్చితంగా మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నేను సజెస్ట్ చేసేది మీరు శీతాకాలంలోనే వెళ్ళండి. శీతాకాలంలో వెళ్తే మనం ఎక్కువ గ్రీనరీస్ని చూడొచ్చు. అలాగే పసుపు వర్ణంతో కూడినటువంటి అందమైన అద్భుతమైనటువంటి మంచి వ్యూస్ని చూడొచ్చు. అదేవిధంగా చలిని మనం ఎగ్జాక్ట్గా ఫీల్ అవ్వచ్చు. సో ఇక్కడ స్వచ్ఛమైన తేనెను పట్టే చిన్న చిన్న ఫ్యాక్టరీస్ ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే ఆ తేనెను మీరు చూడొచ్చు. నెక్స్ట్ మీకు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎల్లో కలర్ పువ్వులు ఉన్నటువంటి వలసి పూలు అంటారు అనమాట. ఈ వలసి పూలు ఏంటి అంటే ఆయిల్ అనమాట. ఆయిల్ గింజలు ఉంటాయి కదా, ఆ ఆయిల్ గింజలు ఆ యొక్క చెట్లు ఇవి. ఇవి ఇంకా మేము వెళ్ళేటప్పుడు కంప్లీట్గా వెళ్ళలేదండి. అప్పటికి ఇంకా టూ మంత్స్ అనమాట ఉంది. మేము వెళ్ళింది అక్టోబర్లో వెళ్ళాము. vlog అనేది మీకు ఎప్పుడు షేర్ చేస్తున్నాను. సో అక్టోబర్కి ఇంకా అంత పర్ఫెక్ట్గా ఏం పోయలేదు. సో నెక్స్ట్ మీరు వెళ్ళవలసిన ప్లేసెస్ గురించి చెప్తాను. సో మీరు నెక్స్ట్ చెప్పాను కదా, ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయి సెకండ్ డే మీరు ఫ్రెష్గా స్టార్ట్ అయిపోయి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మీరు మంచు కప్పబడి ఉన్నటువంటి వ్యూస్ని చూస్తే చూస్తారు, లేదంటే లేదు. సో ఇప్పుడు మీరు హోటల్ నుంచి చెక్అవుట్ అయిపోండి. చెక్అవుట్ అయిపోయి అక్కడి నుంచి మీరు షేర్ ఆటోస్ కానీ క్యాబ్స్ కానీ ఏదో ఒక క్యాబ్ని పట్టుకొని ఫస్ట్ షూటింగ్ పాయింట్ స్పాట్స్ ఉంటాయన్నమాట. మనం చాలా మూవీస్లో చూసామండి షూటింగ్ స్పాట్స్, అవన్నీ కూడా ఇందులో ఉంటాయి. వాటిల్ని మీకు మెన్షన్ చేయలేను కానీ సినిమాస్ చాలా షూటింగ్ స్పాట్స్ ఉన్నాయి, వాటిని చూడొచ్చు. నెక్స్ట్ కొన్ని వ్యూ పాయింట్స్ ఉంటాయన్నమాట. కొండకి వ్యూస్ వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంటుంది, ఆ వ్యూస్ పాయింట్ని కూడా చూడొచ్చు. అలాగే అరకు కాఫీ తోటలు, అరకులో ఉన్నటువంటి మిరియాల తోటలు, కాఫీ తోటలు, అనంతగిరి కాఫీ తోటలు అనమాట. సో అనంతగిరి కాఫీ తోటలు కూడా బాగా ప్రత్యేకమండి. నేను కూడా వెళ్ళాను, చాలా బాగుంది, మీకు అది వస్తుంది చూడండి. Next Katiki water falls, Tatiguda water falls అంటే అదే అనంతగిరి వాటర్ ఫాల్స్ అనమాట. దీని తర్వాత మనం బొర్రా కేవ్స్, ఇవన్నీ కూడా మనం చూడొచ్చండి. ఇక్కడ కొన్ని కొన్ని కొండల దగ్గర మనకి ఏవైతే గట్లు ఉన్నాయో గట్ల మీద ఆ కోతులు ఉంటాయి. సో ప్రత్యేకంగా మీరు ఖచ్చితంగా కోతుల కోసం అరటి పండ్లు మీకు దొరికేవి ఏవి ఉంటాయి అవి మీకు చెప్పాను కదా ఇందాక షూటింగ్ స్పాట్ అని, అదేనండి.
ఇదంతా కాఫీ తోటలు ఒకసారి చూడండి, వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు అనమాట ప్లాంట్స్ గురించి. సో జస్ట్ మన గార్డెన్లో ఉండాలి కదా అని. ఆ, తీయండి, పెద్ద మొక్కలు తీయండి. ఆ, ఇంకేం సార్ కాఫీ గింజలు ఇవన్నీ కూడా ఎక్కడ మీరు భలే దూరం వెళ్ళిపోతున్నారు. నేను రా. ఆ, సరే.
సో ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర నేను కొంత అమౌంట్ ఇచ్చి అక్కడ చిన్న చిన్న మొక్కలు తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మీరు బొర్రా కేవ్స్కి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి మీరు చెప్పాను కదా కటికి వాటర్ ఫాల్స్ ఇటువంటివన్నీ విజిట్ చేయొచ్చు. మాకు ఇంకా టైం లేదని మేము రిటర్న్ అయిపోయామండి. ఇంక ఇంతేనండి అరకు vlog అనేది మొత్తం అంతా కూడా మీకు కవర్ చేశాను అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీరు అరకులో ఖచ్చితంగా మీరు ఏం చేయాలి అంటే ట్రైన్ ఒక్కసారి అంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే Vizag కి ముందు రోజు రీచ్ అయిపోయి ఎర్లీ మార్నింగ్ రీచ్ అయిపోయినట్టుగా ఉండి ఆ సిక్స్ థర్టీ ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్కి వెళ్ళేటట్టే ఉండండి. ఎందుకంటే ఆ వ్యూ అనేది చాలా బాగుంటుంది, ట్రైన్ వ్యూ. దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు క్యాబే ప్రిఫ ప్రిఫరెన్స్ అండి. క్యాబ్ మీద అయితే దగ్గరలో మీకు కావాల్సినవన్నీ చూడవచ్చు అనమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఖచ్చితంగా విశాఖపట్నంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు కూడా Vizag ని చూడాలి, సారీ అరకుని చూడాలి. ఇంత అద్భుతమైనటువంటి ప్రకృతిని మనం డబ్బులు ఇచ్చి చూడాలన్నా ఇంకెక్కడా చూడలేము. విదేశాల్లో దొరకని ప్రశాంతత మనకి ఇటువంటి పల్లెటూరులో దొరుకుతుందండి. సో అరకు ప్ర ప్రక్క చెప్తున్నాను, మంచి పల్లెటూరు, మంచి ప్రకృతి ప్రకృతి అయినటువంటి కొండ ప్రాంతము, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, ఇటువంటివన్నీ దొరుకుతాయి మీకు. ఇవన్నీ కూడా మిరియాల తోటలండి. సో చూసారు కదా మిరియాల మొక్కలు, మిరియాలు ఎంత చక్కగా ఉన్నాయి. మిరియాల మొక్కలు తెచ్చుకోవడానికి అవ్వలేదు నాకు, కాఫీ మొక్కలు తెచ్చాను కానీ. సో ఇంకా రిటర్న్ మేము దిగిపోతున్నాం. మేము నైట్ వ్యూ ఏదైతే కొండలు మేము తిరిగామో అలాగే, అంటే మేము నైట్ కదా వెళ్ళాము, నైట్ ఏ విధంగా అయితే వెళ్ళామో అలాగే మార్నింగ్ కూడా అదే విధంగా ఘాటి అనేది ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగుంది మాకైతే, నా లైఫ్ టైంలో మంచి ఎక్స్పీరియన్స్. ఇటువంటి వ్లాగ్స్ ఇంకా మీకు ఈ ఛానల్లో కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను మీకు కొన్ని వ్లాగ్స్ తీశాను, అవి మీకు లింక్స్ పెడతాను, ఒకసారి చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా Sandeep's Garden సబ్స్క్రైబ్ చేసుకోండి.